హరివర్ధన్ అయితే అందరితో ఇలా అంటూ ఉంటాడు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పిన విధంగా ఈ దేవ అనే వ్యక్తి పైన కేసు పెట్టిన కేసులు అన్నీ సబబే అని, అవన్నీ తను చేసినవే అని నిరూపణ అయ్యింది. ఇంకెవరైనా ఏదైనా చెప్పాలంటే చెప్పండి అని అంటూ ఇక ఎవరూ లేకపోవడంతో ఇక పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పిన విధంగా ఈ దేవా మీద రౌడీ షీటర్ కేసు నమోదు అయ్యింది. దానికి కారణంగా అని చెప్పి పెట్టిన కేసులన్నీ చెప్తూ ఉంటాడు. అలా చెప్పిన వెంటనే దేవ అయితే ఏం పట్టినట్లుగా అలా చూస్తూ ఉంటాడు. మీకు నచ్చింది చెప్పుకోండి, మీరు ఎలాగో చేయాల్సిందే చేస్తున్నారు కదా అన్నట్లుగా అయితే దేవ జడ్జి కాసి అయితే చూస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, ఈ రౌడీ షీటర్కి 12 ఏళ్ల కారాగార శిక్ష వేయడం జరుగుతుంది అని చెప్తూ సంతకం పెట్టబోతూ ఉంటాడు. అలా సంతకం పెట్టే టైంలో ఆదిత్య ఎక్స్క్యూజ్ మీ లార్డ్ అనేది అనుకొని వస్తూ ఉంటాడు. అలా అనగానే దేవ షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆదిత్యని అలా చూసి ఒకసారిగా హరివర్ధన్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే దేవ తరపున వాదించడానికి రావడం చూసి హరివర్ధన్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక వెనక్కి మిథున వస్తూ ఉంటుంది. అలా మిథున వచ్చి తన బోన్లో నిలబడుతూ ఉంటుంది. అది చూసి హరివర్ధన్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఆదిత్య మిథునకి సపోర్ట్ చేస్తున్నాడా అని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు హరివర్ధన్. ఇక ఏం చేయలేక అలా చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే బోన్లో నిలబడుతూ ఉంటుంది. దేవకి తరపున తీర్పిస్తూ ఉంటుంది. ఇక దేవ అయితే అలా చూస్తూ ఉంటాడు మిథున కలిసి. మిథున అయితే దేవ తరపున సాక్ష్యం చెప్పడానికి అయితే వస్తూ ఉంటుంది. ఆదిత్య అయితే తన గురించి వాదిస్తాడు.